క్యారెక్టర్ గురించి వచ్చింది కాబట్టి ఒక్కొక్క క్వశ్చన్ అడుగుతున్నాను జగన్ ని అందరూ సైకో జగన్ అను లేకపోతే ఇంకొక ఫ్యాక్షన్ జగన్ ఇలా ఆయనకి చాలా పేర్లు పెట్టేశారు సో మీకు ఇలాంటి వర్డ్స్ చెప్పినప్పుడు అలాంటివి వింటున్నప్పుడు ఏమనిపిస్తుంది అపోజిషన్ వారు ఎన్నో మాటలు మాట్లాడుతూ ఉంటారు కానీ ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి గారు యువతని రెచ్చగొట్టడం జరిగిందా లేదు ఏ రోజైనా ఆయన ఎప్పుడు ఎప్పుడు రెచ్చగొట్టే మాటలు మాట్లాడలేదు కానీ ఇప్పుడు మీరు ఇప్పుడు పొలిటీషియన్స్ చూస్తుంటే యూత్ని రెచ్చగొట్టి వాళ్ళ పబ్బం గడుపుకుంటున్నారు అది పాలిటిక్స్లో చాలా డేంజర్ ఇప్పుడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం అధికారంలో ఉన్నా కూడా ఆయన ఒదిగే ఉన్నారు ఏ రోజు ఎవరిని ఎవరి మీదకి ఊసిగొలపలేదు సో దాని దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు ఆయన గురించే బురద జల్లడం తప్ప నిజమనే వాస్త వాస్తవాలు మాత్రం వేరు పథకాలు ఎంతవరకు అంటే నైంటీ పర్సెంట్ చెప్పిన దాంట్లో చేసి చూపెట్టారు జగన్ గారు సో అవి ఎంతవరకు ప్రజలు వాటిని రిసీవ్ చేసుకుని అంటే రేపు అది మీకు ఓట్ బ్యాంక్గా మారబోతుంది సో నేను రెండు వేల పద్నాలుగులో దెందులూరు కాన్స్టిట్యూన్స్లో గడప గడపకి చేయడం జరిగింది కానీ ఆ టైంలో పథకాలు మేబీ ఒకరికి అందే ఒకరికి అందే వాళ్ళు హ్యాపీగా ఉండేవాళ్ళు వేరే వాళ్ళు ఏమో మాకేం రాలేదు అని చెప్పేవాళ్ళు మళ్ళీ కొంతమంది ఏమో మాకు ఇది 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 బాగాలేదు అది బాగాలేదు కంప్లైంట్స్ ఎక్కువ ఉండేవి నేను ఇక్కడ తరపులో టూ ఇయర్స్ నుంచి గడప గడపకి చేస్తూ ఉన్నాను ప్రతి ఇంట్లో ఏదో ఒక బెనిఫిట్ ఉంది ప్రతి ఇంట్లో అది అమ్మఒడి కావచ్చు విద్యా దీవెన వసతి దీవెన చెయ్యూత ఇళ్ళ స్థలం ఇల్లు ఎంత తణుకులోనే చాలామందికి ఇల్లు రావడం జరిగింది రాష్ట్రం అంతా చాలామందికి బడుగు బలహీన బలహీన వర్గాల్లో పేదలకి మంచి ఇల్లు ఇవ్వడం జరిగింది ఇవన్నీ చూసిన తర్వాత కంప్లైంట్స్ అనేవి చాలా తక్కువ వాళ్ళు ఎలా చెప్పారంటే మాకు అన్నీ బాగానే ఉన్నాయి ఈ ఒక్క చిన్నది ఒకటి ఈ రోడ్ ఒకటి వేయించండి ఈ చేయించమని చెప్పండి అని చెప్పి చిన్న చిన్న కోరికలు ఉండేవి వెంటనే వెంటనే మున్సిపల్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడి వెంటనే అది చేయించే వాళ్ళం సో ఇలాంటివే తప్ప మాకు ఇది రాలేదు అది రాలేదు అని ఎక్కడ కూడా నిరసన అనేది అసలు నేను నేను చూడలేదు కానీ ఈస్ట్ టు వెస్ట్ మొత్తం ఓటింగ్ అంతా ప్రభావితం అవుతుందని మనకు ఫస్ట్ నుంచి ఉండింది ఈస్ట్ వెస్ట్ లో కొంత వ్యతిరేకత కనిపిస్తుంది అని అంటున్నారు అంటే రోడ్ల విషయం కావచ్చు లేకపోతే ఇలాంటివి అంటారు అది రోడ్లు అనేవి ఇప్పుడు ఆ రోడ్స్ రోడ్స్ అండ్ లైఫ్ అనేది టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ ఉండాలి కానీ అవి వెంటనే పాడైపోవడం జరిగింది అంటే ఇక్కడ సాయిల్ కూడా సాయిల్ కూడా ఇక్కడ కొంచెం లూజ్గా ఉంటుంది కాబట్టి దానివల్ల సో అయినా కూడా ఈ కరుగు కాన్స్టెన్సీ చూసుకుంటే అన్ని రోడ్లు వేయడం జరుగుతుంది నేను మొన్న ఏలూరు దగ్గర కూడా అక్కడ కూడా రోడ్ వర్క్స్ బాగా జరుగుతున్నాయి మళ్ళీ చింతలపూడిలో కూడా రోడ్ వర్క్స్ ఎక్కడెక్కడైతే బాగాలేదు అవన్నీ కూడా బాగానే జరుగుతున్నాయి మళ్ళీ తాడేపల్లి కూడా రోడ్ వర్క్స్ కూడా బాగా జరుగుతున్నాయి అన్ని జరుగుతున్నాయి ఇట్స్ అండర్ ప్రాసెస్ ఓవర్ నైట్ అయితే మొత్తం ఆబావు కదా కానీ అదైతే ఉంది కదా అది దీన్ని మీరు ఎలా చెప్పుకుంటారు ఎలా కవర్ చేసుకుంటారు ఆల్రెడీ ఆల్రెడీ చాలా శాంక్షన్ అయిపోయి ఉన్నాయి వర్క్స్ కూడా స్పీడ్ అప్ అయినాయి ఇప్పుడు కానీ కోడ్ వచ్చేస్తుంది కదా కోడ్ వచ్చినప్పుడు ఆల్రెడీ ఫండ్స్ అలోకేట్ అయిపోయాయి కాంట్రాక్టర్ వర్క్స్ ఏమీ ఆపక్కర్లేదు సో ఫండ్స్ అయితే అలోకేట్ అయిపోయినాయి ఇక్కడ మనం ఈ నియోజకవర్గానికి చూసుకుంటే ప్రత్యేకంగా బీసీ ఓట్లు లో చాలా కీలకంగా కాబట్టి ఉన్నాయి సో పవన్ కళ్యాణ్ రావడం అంటే లాస్ట్ టైం కూడా వచ్చారు అదంతా ఎలా ఇంపాక్ట్ చూపిస్తుందని మీరు అనుకుంటారు ఈ ప్రభుత్వంలో భారతదేశంలో ఎక్కడా లేని పథకాలు అభివృద్ధి ఈ ఈ ఓన్లీ ఈ ప్రభుత్వంలోనే జరిగింది ఏ పథకం తీసుకున్నా కుల మత ప్రాంత వేదాలు లేకుండా అందరికీ అందరికీ అర్హత అర్హత ఉంటే వాలంటీర్ వ్యవస్థ ద్వారా అర్హత ఉంటే చాలు వాళ్ళ అకౌంట్లో డైరెక్ట్గా అవినీతికి తావు లేకుండా వేయడం జరిగింది గతంలో మనకు ఫ్రీడమ్ వచ్చినప్పటి నుంచి ఎప్పుడూ ఎవ ఇలాంటి పథకాలు ఎప్పుడూ రాలేదు సో ఇవ ఇవే ఇవే కాపా ఈ పథకాలే బీసీలని మోసం చేస్తున్నాడు జగన్ అని చెప్పేసి నిన్న మొన్న ఒక సభలో పవన్ కళ్యాణ్ వాళ్ళకి వాళ్ళు చేసే దీంట్లో మీరు పడద్దు అని చెప్పేసి బీసీలకి చెప్తున్నారు సో ఒకే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను నేను ఒక సో గడప గడపకి చేస్తున్నప్పుడు నేను తిరుగుతా ఉన్నప్పుడు చాలా ఏరియాస్ తిరగడం జరిగింది అందులో ఒక బీసీ కుటుంబం వారు నేను వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది అయితే వాళ్ళు వాళ్ళు నా నాకు స్ట్రేట్ ఫార్వర్డ్ చెప్పారు మేము ఎప్పుడు తెలుగుదేశము తెలుగుదేశం జెండా పట్టుకుని తిరుగుతారు మా హస్బెండ్ కానీ మాకు ఎప్పుడు ఏ పథకం రాలేదు కానీ జగన్మోహన్ రెడ్డి గారు మేము ఓటు వేయకపోయినా కూడా మా ఇంటికి రెండు లక్షల డెబ్బై వేలు దాకా మాకు బెనిఫిట్ అయ్యింది సో మేము నెక్స్ట్ జగన్బాబుకే ఓటు వేసుకుంటాము అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు ని ఎవరు మోసం చేస్తున్నారో గతంలో బీసీని ఎలా ఓట్లకి ఓట్ల కోసం వాడుకుని వదిలేసారు అది అర్థం అవుతుంది గురించి కూడా ఉంది అన్నారు కదా అది మొత్తంగా కొద్దిగా జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ చెప్పారు అది స్టేజ్ వైజ్ చేసుకుంటా వెళ్తామని సో దాని గురించి ఆల్రెడీ మా సేల్స్ తగ్గినాయి బెల్ట్ షాపులు తగ్గినాయి మీ జన్ మీ జర్నలిస్ట్ మీకే తెలియాలి బెల్ట్ షాప్ ఒకప్పుడు ఎలా ఉండే పల్లెటూరుల్లో కూడా బెల్ట్ షాపులు ఉండేవి ఇప్పుడు ఆ పరిస్థితి ఎక్కడా లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్ట్రాంగ్ గా ఉంది కాబట్టి వేరే శక్తులన్నీ ఒకటవుతున్నాయి టీడీపీ జనసేన సిపిఐ సిపిఎం కాంగ్రెస్ బీజేపీ ఎవరు కలిసినా కూడా మాకు ఎటువంటి భయం లేదు మేము మాత్రం సింగిల్ గానే ధైర్యంగా మేము చేసిన మంచి పనులు చేసుకుని ముందుకు వెళ్తాం అంటే మీకు ఎంపీగా సీట్ అనౌన్స్ అయిపోయినట్టే ఇన్చార్జ్ అంటే ఇంకా సీట్ కదా సో మీ ఫాదర్ సపోర్ట్ ఉండడం ఇది వచ్చింది సునీల్ కుమార్ సీట్ సంపాదించుకునే ఇది ఉందా నేను నేను ఎప్పుడు నా వర్క్ చేసుకుని ముందుకు కానీ నేను ఎప్పుడు ట్రై చేయలేదు ప్లస్ నేను ఎప్పుడు చాలా నేను ఎప్పుడు నేను ఎప్పుడు మా ఫాదర్ నేమ్ యూజ్ చేసుకుని కానీ నేను నేను అసలు మా ఫాదర్ ఎమ్మెల్యే మా ఫాదర్ మినిస్టర్ అని కూడా నేను ఎవరికి చెప్పుకోను నేను జస్ట్ పవ పవర్ అనేది ఈరోజు ఉండొచ్చు రేపు ఉండకపోవచ్చు దాన్ని దాన్ని ఎప్పుడు మనం అలవాటు చేసుకోకూడదు అని చెప్పి నా లైఫ్ ఇల్ జస్ట్ గో ఆన్ సో నేను అవి జస్ట్ అవి నా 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 పనులు నేను చేసుకుంటూ ముందుకెళ్ళాను అండ్ పైన భగవంతుడు డిసైడ్ చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు డిసైడ్ చేశారు ఇంకా ఆయన ఆలోచిస్తే ఇంకా మరి నేను ఫాలో అవ్వడం జరిగింది మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ మీ ఫ్యామిలీ నేను హైదరాబాద్లో చదవడం జరిగింది ట్వెల్త్ దాకా ఇంటర్ దాకా తర్వాత అంతా హైయర్ స్టడీస్ అంతా యూఎస్ ఇంకా యూకేలో చదవడం జరిగింది ఫస్ట్ దాని తర్వాత యూఎస్లో కూడా కోర్సెస్ చేయడం జరిగింది సో ఇప్పుడు ఇక్కడ అంటే కంపెనీలు రాలేదు జగన్ గవర్నమెంట్లో ఈ త్రీ ఇయర్స్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవ్వలేదు జనానికి ఉద్యోగ అదే యూత్ కి ఉద్యోగాలు రాలేదు ఇలాంటివన్నీ ఉన్నాయి సో మీరు అక్కడ చదువుకుని వచ్చారు మీరు యంగ్స్టర్ మీ ఫ్రెండ్స్ కానీ వీళ్ళంతా మాట్లాడుతూ ఉంటారు ఏమనుకుంటున్నారు అసలు సో నేను యూకే నుంచి వచ్చాను యూకే ఇస్ ద ఐలాండ్ నేషన్ యూకేకి దగ్గర దగ్గర మోర్ దెన్ వన్ హండ్రెడ్ అండ్ హండ్రెడ్ ప్లస్ పోర్ట్స్ ఉన్నాయి మన మన రాష్ట్రం కంటే చిన్న దేశం కానీ నూట నూట హండ్రెడ్ హండ్రెడ్ నూట ఇరవై పైన పోర్ట్లు ఉన్నాయి ఎందుకు అంటే వాళ్ళు గత ఎనిమిది వందల ఏళ్ళ నుంచి ట్రేడ్ అనేది వాళ్ళకి బాగా ఇది అనమాట సో పోర్ట్స్ ఉన్నాయి మన ఆంధ్రప్రదేశ్ కోస్ట్ లైన్కి చాలా పెద్ద కోస్ట్ లైన్ ఉంది మనకి కానీ పోర్ట్స్ చాలా తక్కువ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక గతంలో ఏ ప్రభుత్వం పెద్దగా పోర్ట్స్ రాజశేఖర రెడ్డి గారు కాన్సన్ట్రేట్ చేశారు మళ్ళీ చంద్రబాబు నాయుడు వచ్చాక పెద్దగా చేయలేదు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు పోర్ట్స్ని ఇమీడియట్గా విద్యుత్ ప్రాతిపదికన కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది రేపు ఈ పోర్ట్స్ ఓపెన్ అయిన తర్వాత ట్రేడ్ ఇతర దేశాలతో ట్రేడ్ పెరుగుతుంది సో దానివల్ల మనకి మన స్టేట్కి మనీ సర్కులేషన్ పెరుగుతుంది ఆటోమేటిక్గా ఇవన్నీ జరుగుతూ ఉంటాయి సో జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క రోజులో నాలుగు బిల్డింగ్ కట్టేస్తే డెవలప్మెంట్ కాదు సో ఇలాంటి పోర్ట్స్ ఎయిర్పోర్ట్స్ అవన్నీ మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేసుకుంటే ఆటోమేటిక్గా ట్రేడ్ అనేది జరుగుతుంది అప్పుడు మనకి ఈ లైన్ అనేది మనకు ఒక వరం కాబట్టి మనం దాంతోపాటు మనం డెవలప్ అవ్వచ్చు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు విజన్తో ముందు ఆలోచిస్తారు